sankrati పండుగ అనేది సాంప్రదాయకంగా భారతదేశ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి మాసంలో మూడు రోజులుగా జరుపుకుంటారు కదండి. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. ప్రతి సంవత్సరం జనవరి నెలలో పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖున మూడు రోజులు బట్టి చాలా ఆనందంగా జరుపుకునే పండగ సంక్రాంతి పండుగ కదండి. మరి ఇదే సంక్రాంతి పండుగను గిరిజనుల అలవాట్లు సాంప్రదాయ ప్రకారం అయితే జనవరి మాసంలో వారం రోజులు బట్టి జరుపుకుంటారండి మన గిరిజనులు అయితే. జనవరి మాసంలో మొదటి వారం కావచ్చు, రెండు వారం కావచ్చు, మూడు వారం కావచ్చు, వారి ప్రాంతాన్ని బట్టి వాళ్ళ తెగల్ని బట్టి అయితే ఈ సంక్రాంతి పండుగని గిరిజనులు అయితే వారం రోజులు బట్టి చాలా ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటారండి. మరి ఈ పండగ విశిష్ట విశేషాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మన సంక్రాంతి పండుగ గిరిజనులు అయితే చాలా ఆనందంగా జరుపుకుంటారు అండి. మరి చాలా రకరకాలుగా వేషాలతో ఈ పండుగను జరుపుకుంటారు. మరి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఈ గిరిజనులు జరుపుకునే సంక్రాంతి పండుగ కోసం. చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. ఇంటి వరకు చూడండి వీడియో, చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మన గిరిజనులు నివసించే పరిసర ప్రాంతంలో జరిగే వారపు సంత సంక్రాంతి పండుగ ముందు రోజు జరిగే సంతను పండుగ సంత అని అంటారండి. మన గిరిజనులు పండించే దినుసులు అంటే పప్పులు, కందులు, వలస పంటల వంటివి ఈ పండుగ సంత రోజున అమ్మిన తర్వాత అయితే పండగకు కావలసిన సరుకులు అయితే కొనుక్కుంటారండి మన గిరిజనులు అయితే. సంక్రాంతి పండుగకు కొత్త బట్టలు కొనుక్కోవడానికి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఎంత రద్దీగా ఉంటుందో అదేవిధంగా మన గిరిజన ప్రాంతంలో సంక్రాంతి పండుగ సంత అయితే అంతే రద్దీగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కుటుంబ సమేతంగా వచ్చే కొత్త బట్టలు అయితే సంతల రోజు కొనుక్కుంటున్నారు. ఏదైనా మన ఒక ముఖ్య విషయం చెప్పుకోవాలంటే మన గిరిజనులు అయితే కొత్త బట్టలు వేసుకుంటారంటే ఈ సంక్రాంతి పండుగ రోజున కుటుంబ సమేతంగా వచ్చి సంతలో అయితే బట్టలు అయితే కొనుక్కుంటారండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొత్త బట్టలు అయితే కొనుక్కుంటున్నారు. ఈ అక్క, ఈ అమ్మ, ఈ చూస్తున్నారు కదా, ఇదిగో కొత్త బట్టలు అయితే సంతలో కొనుక్కుంటున్నారు అనమాట. ఈ పండగ సంత రోజు అయితే గిరిజనులు రకరకాల వేషధారణలు ధరించి అయితే బుడియడెంట్ చేసి వ్యాపారస్తుల దగ్గర చిల్లర డబ్బులు, కూరగాయలు, టమాటా, వెండి చేపలు వాటి అడుగుతారండి. ఇలా అడిగిన కూరగాయలు, టమాటాలు సాయంత్రం అయితే పంచుకుని ఇంటికైతే వెళ్తారండి. ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉందండి. అదేంటంటే ఈ పండగ సంత రోజున అరకులోయ అందాలు చూడడానికి వచ్చే టూరిస్టులు కూడా వెహికల్స్ ఆపి గిరిజనులు బుడియడెంట్ చేస్తే చిల్లర డబ్బులు అడుగుతారండి. ఈ విషయం టూరిస్టులకు అర్థం కాక చాలా సతమతం అయితే అవుతుంటారండి. సంక్రాంతి పండుగ రెండవ రోజు సోమవారం నాడు అయితే గిరిజనులు అటవీకెళ్ళి బొడ్డింగ్ పురుగులు, అడ్డాకులు, అటవీ పిండి దుంపలు, అడ్డకాయలను సేకరిస్తారండి. అలాగే ఆడవాళ్ళు అయితే ఇంటి గోడలను రంగులు రాసి అయితే ఊరు మొత్తం ఒక పండగ వాతావరణం తెస్తారండి.
sankrati పండుగ మూడో రోజు మంగళవారం నాడైతే గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి యజమాని ఊర్లో పొలిమేర దారి దగ్గర అయితే ముగ్గు గీసి అడ్డగా అయితే పూజ చేస్తారండి. అదేవిధంగా గ్రామస్తులంతా కలిసి సామూహికంగా గ్రామ దేవత దగ్గర అంటే సదురు దగ్గర గ్రామ నాయుడు, గ్రామ పూజారి అయితే కలిసి అందరూ కలిసి అయితే సామూహికంగా ఈ పూజ అయితే చేస్తారండి. sankrati పండుగ పూజ. sankrati పండుగ నాలుగు రోజు బుధవారం అండి. ఈ బుధవారం ప్రత్యేకత ఏంటంటే మన అరకులోయ గిరిజన సాంప్రదాయమైన దింస డ్యాన్స్ గ్రామంలో ఉన్న చిన్న పెద్ద అందరూ కలిసి గ్రామ సదురు దగ్గర అయితే డింస డ్యాన్స్ వేస్తారండి. మరి ఈ డింస డ్యాన్స్ సాంప్రదాయమైన డింస డ్యాన్స్ ఎందుకు ఆడతారో మన ఛానల్లో పూర్తి వివరం అయితే ఉన్నాయండి. అలాగే డింస నృత్యాలు మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్ ఉన్నాయండి, వెళ్ళి చూడండి. ఇప్పుడు కూడా మన గిరిజన సాంప్రదాయ sankrati పండుగ డింస డ్యాన్స్ ఆడమాగ కలిసి అయితే మేము వేస్తున్నామండి. చూడండి, చాలా చక్కగా అయితే ఉంటుంది. sankrati పండుగ ఐదు రోజు గురువారం నాడు చాలా ప్రత్యేకమైన రోజు అండి. ఎందుకంటే గిరిజనులు ముఖ్యమైన జీవనాధారం వ్యవసాయం కదండి. మన గిరిజనులు దుక్కి దున్నేసి వ్యవసాయం చేస్తారు కదండి. మరి దుక్కి దున్నాలంటే ఎద్దులు అనేది అవసరం కదండి. ఈ sankrati పండుగ రోజు గురువారం నాడు అయితే దుక్కి ఎద్దులకు కొమ్ములకు రంగులు రాసి సోమవారం నాడు అటు నుండి తెచ్చిన బొడ్డింగ్ పురుగులు, అడ్డకాయలు, పిండి దుంపలు, నెత్తలు, అలసందులు కలిపి అయితే ఒక ప్రత్యేకమైన వంటకం చేసి పశువులకు మన గిరిజనులు అయితే పెడతారండి. అందుకే ఈ sankrati పండుగను పశువుల పండుగ అని కూడా మా గిరిజనులు అయితే అని అంటారండి. గురువారం రోజు పశువులకు పూజ చేసిన తర్వాత అయితే గిరిజన గ్రామంలో రకరకాల వేషధారణలు ధరించి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు గ్రామంలో ఇంటింటి తిరిగి పాటలు పాడి బుడేరని చేసి అయితే బియ్యము, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు అడుగుతారండి. ఇలా అడిగిన బియ్యము, ఉల్లిపాయలు రెండు మూడు రోజుల తర్వాత అయితే ఊరికి బయట ఒక గడ్డ దగ్గర తీసుకెళ్లి వండుకొని తింటారండి. ఇదైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. sankrati పండుగకు చివరి రోజు శుక్రవారం. sankrati పండుగకు ఈడుకోల రోజు అనమాట. sankrati పండుగ వచ్చిందంటే చాలు గిరిజన గ్రామంలో ఒక నెల రోజుల ముందు నుండే గ్రామంలో యువతి యువకులు అందరూ కలిసి రాత్రి వేళల్లో డెంస డ్యాన్స్ ఆడేవారండి. కాలక్రమేణా ఇప్పుడైతే గిరిజన గ్రామంలో ఎవరు కూడా రాత్రి వేళల్లో డెంస డ్యాన్స్ అయితే ఆడట్లేదండి. శుక్రవారం sankrati పండుగకు చివరి రోజు గ్రామంలో యువతి యువకులు అందరూ కలిసి గ్రామ సదురు దగ్గర అయితే డెంస డ్యాన్స్ ఆడి sankrati పండుగకు ఈడుకోలు అయితే చెప్తారండి.
చూసారు కదండి, మన అరకులే గిరిజన ప్రాంతంలో అయితే సంక్రాంతి పండుగ వారం రోజులు బట్టి చేస్తామండి. మరి మీరు కూడా మీ గ్రామాలలో సంక్రాంతి పండుగ ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తే కనుక తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివ్ చేసుకుంటే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే చూడగలుగుతారండి.